హాయ్, హలో, నమస్తే, welcome to Mounika Parsa vlogs. నేను ఈరోజు మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. దానికి మా చెట్టు మామిడికాయలే కోస్తున్నాము.
మామిడికాయల్ని కింద పడకుండా కోసుకోవాలి. తర్వాత వాటికి ఉన్న కాడలు తీసేసుకుని వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకుని మళ్ళీ వాటర్లో వేసుకోవాలి. తర్వాత తొడుములు కట్ చేసుకుని మళ్ళీ వాటర్లో వేసుకుని మళ్ళీ నీట్గా 3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి వాటిని. ఈ పచ్చడి నిల్వ పచ్చడి కాదండి, నార్మల్గా పచ్చడి చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, కత్తిపీటతోనే అట్లా కోసేస్తాము. మామూలుగా నిల్వ పచ్చడికైనా మేము మామిడికాయ ముక్కల్ని కత్తిపీటతోనే కట్ చేస్తాము. అలాగా ఫస్ట్ కొన్ని కాయల్ని అలా 2 పీసెస్గా చేసుకుని మళ్ళీ తర్వాత వాటిని సెంటర్లోకి కట్ చేసుకోవాలి. వాటిలో ఉన్న జీడు రేకులు ఉంటాయి. కొంచెం టెంకతో ఉన్నాయి అయితే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, మనకు ఒక 10-15 డేస్కి ఉండేలాగా పట్టుకుంటాం కదా. చూస్తున్నారు కదా, చక్కగా అట్లా జీడి అండ్ దానికి ఒక రేకులాగా వచ్చింది. ఆ రేకు కూడా మనం పూర్తిగా వలిచేసుకుని ఒక క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా ఒక కాయని 4 పీసెస్ కింద కట్ చేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము. నిల్వ పచ్చడికైనా ఎప్పుడు కత్తెర అనేది యూజ్ చేయలేదండి, అట్లాగే కత్తిపీటతోనే కట్ చేసేస్తారు. అవి కట్ చేసేది మా నాన్నగారు. పట్టిన తర్వాత 2 డేస్ ఉండి తినేయచ్చండి, బాగుంటుంది. మనకి నిల్వ పచ్చడిలాగా ఒక 3 డేస్ 5 డేస్కి అట్లానే ఏముండదు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం కాబట్టి 2 డేస్కే ఊరిపోతాయి అన్నమాట, మనం తినేయచ్చు. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే నిల్వ కాకుండా ఫ్రెష్గా పట్టుకుని తినడం అంటే ఇష్టం, కామెంట్ చేయండి. చూసారు కదా, రేకులు అలా వస్తాయి అన్నమాట. అట్లా మనం తీసేసుకోవచ్చు. కొన్ని కొన్ని రావండి, అప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి. మాకు ప్రతి ఇయర్ పచ్చడి కూడా మా నాన్నగారే కలుపుతారండి. చూసారు కదా, అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టెంకపట్నం అయితే ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు. మర్చిపోయాను, మీకు కాయలు ఏంటో చెప్పలేదు కదా, పండూరు మామిడి అండి దాని పేరు. పండుగ చాలా బాగుంటుంది అండ్ అలాగే పచ్చడికి కూడా చాలా బాగుంటుంది. మొత్తం పీసెస్ అన్నీ అలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాదు, మరీ పెద్ద ముక్కలు కాదు, మీడియం సైజ్ అనమాట. వీటిని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈలోపు మనం స్పైసెస్ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మెంతులు వేసుకుని అవి ఫ్రై అయ్యేంత వరకు వేయించాలి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఆవాలు, వెల్లుల్లి, ఉప్పు ఎండలో పెట్టుకుని ఎండపెట్టుకోవాలి వాటిని. ఇప్పుడు ఉప్పు గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకుని. దానికి రాళ్ళ ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు అనేది మనం కాయల పులుపుని బట్టి మనం చేసే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. తర్వాత అలాగే మెంతులను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. చూసారా, అలా మెత్తగా ఉండాలి. వాటిలోనే మెంతులు నలిగిన తర్వాత ఆవాలు కూడా వేసుకుని వాటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము.
చాలా పిండిగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా పచ్చడికి రెడీ చేసుకోవటమే.
కారం, పసుపు, దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, దంచి పెట్టుకున్న ఉప్పు, వెల్లుల్లిపాయలు, మామిడికాయ ముక్కలు, వేరుశనగ నూనె. పచ్చడికి అయితే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ కన్ఫామ్గా ఉండాలండి. ఫస్ట్గా పెద్ద గిన్నె కానీ తాంబూలం పళ్ళెం కానీ ఏదైనా ఒకటి పెద్దదిగా తీసుకుని మామిడికాయ ముక్కలు వేసుకుని అందులో వేరుశనగ నూనె పోసుకుని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో పసుపు కూడా వేసుకుని ఆ పసుపు కూడా మామిడికాయ ముక్కలకి ఆయిల్లో కలుస్తా ముక్కలకి పట్టుకునేలాగా కలుపుకోవాలి బాగా. పసుపు నూనె మనం ముక్కలకి ఎంత పట్టిస్తే అంత బాగా ఉంటుందన్నమాట. పచ్చడి పాడవకుండా కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. తర్వాత ఉప్పు వేసుకోవాలి. చెప్పాను కదండి, ఉప్పు అనేది మనకి కాయల్ని పులుపుని బట్టి మనం వేసుకోవాలి. ఈ కాయలు అయితే పుల్లగానే ఉంటాయండి. అట్లా ముక్కలకి మొత్తం ఉప్పు అంతా పట్టుకునేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆవాలు, మెంతులు పొడి మొత్తం వేసేసుకోవాలండి. మనం ఎంత గ్రైండ్ చేసుకున్నామో అదంతా. ఎందుకంటే ఆవాలు మెంతులు పొడే కదండి మనకు అందులో కొంచెం గ్రేవీ లాగా వస్తుంది 1 or 2 days తర్వాత. వీటిని కూడా పూర్తిగా మిక్స్ చేసేసుకుని తర్వాత వెల్లుల్లి రెబ్బలు వలిచిపెట్టుకుని ఆరబెట్టుకున్నాయండి. వాటిని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేస్తేనే ఆవకాయ పచ్చడికి మంచి స్మెల్ వస్తుందండి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది నిల్వ పచ్చడి కాదు కాబట్టి మనకు అంత ఆయిల్ ఎక్కువేం పట్టదు, తక్కువ ఆయిల్తోనే సరిపోతుంది.
చక్కగా ఆయిల్, ఉప్పు, పసుపు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయి మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకోవాలి కొంచెం స్లోగా.
తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. కారం ఇంట్లో దంచి పెట్టుకున్న కారం అండి, పచ్చడి కారం. ఆ కారం వేసేసుకుని ఆ కారం కూడా ముక్కలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో. మీలో ఎంతమందికి పచ్చడి కలిపేసిన తర్వాత అందులో కొంచెం కారం ఉంచుకుని ఆ పళ్ళెంలో రైస్ వేసుకుని తినడం అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి. Please subscribe my channel, please support me. మొత్తం అంతా కలిపేయడం అయిపోయిన తర్వాత వేరే బాక్స్లోకి తీసుకుని పెట్టేస్తున్నాము. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, పచ్చడి కలుపుతుంది మా నాన్నగారు. మాకు ప్రతి ఇయర్ కూడా మా నాన్నగారే పచ్చడి కలుపుతారు, చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే నేను చాలా ఫైట్ చేస్తానండి, ఎందుకంటే అది తినొద్దని మా నాన్నగారు అంటారు, గ్యాస్ పట్టేస్తుందని. కానీ పచ్చడి కలిపిన తర్వాత తినకపోతే ఎలా అండి? 2 డేస్ కదపకుండా అలా ఉంచేస్తే 2 డేస్కి రెడీ అయిపోతుంది. Thank you for watching. ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Bye bye.